భారతదేశంలో అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో ఒకటి. సముద్రాన్ని తన చేతులతో ఆశీర్వదించిన భగవాన్ శివుడు నివసించే స్థలం శ్రీ రామేశ్వరం జ్యోతిర్లింగం. ఇక్కడి ప్రతి ఇసుక గింజలో కూడా రామాయణ కథ నిండిపోయి ఉంది. శ్రీరాముడు రాక్షసరాజు రావణుడిని సంహరించిన తరువాత బ్రహ్మహత్య దోషాన్ని నివారించడానికి స్వయంగా శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించిన ప్రదేశం ఇదే రామేశ్వరం. హనుమంతుడిని కైలాసానికి పంపగా ఆయన తెచ్చేలోపు సీతమ్మ చేతులారా ఇసుకతో తయారైన లింగానికి పూజ చేసి శివుడిని ఆరాధించాడు. అదే రామలింగేశ్వర స్వామి. ఇక్కడి తీర్థాలు జీవన పాపాలని శుద్ధి చేస్తాయన్న నమ్మకముంది. విశాలమైన గోపురం, ప్రపంచంలోనే అతిపెద్ద కారిడార్, దాదాపు వన్ కిలోమీటర్ల పొడవు. ప్రతి అడుగులోనో ఒక కథ, ప్రతి స్తంభంలోనో ఒక శిల్ప. విశాలమైన గోపురం, ప్రపంచంలోనే అతిపెద్ద కారిడార్, దాదాపు వన్ కిలోమీటర్ల పొడవు. ప్రతి అడుగులోనో ఒక కథ, ప్రతి స్తంభంలోనో ఒక శిల్ప. విశాలమైన గోపురం, ప్రపంచంలోనే అతిపెద్ద కారిడార్. భగవాన్ శివుడి దయతో భక్తుడు లోపలి అశాంతి అంతా కరిగిపోయే స్థలం rameshwaram jyotirlinga. కేవలం చూడాల్సిన ప్రదేశం కాదు, జీవితంలో ఒకసారి తప్పనిసరిగా అనుభవించాల్సిన పవిత్రయాత్ర. శివాయ నమః. మరిన్ని పవిత్ర క్షేత్రాల కథలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి.